ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాతా పితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సకల కార్య అనుకూలతకు సర్వకార్యసిద్ధికి గణనాయక అష్టకం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాలా విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం. గజవక్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. మూషకోత్తమమారుహ్య దేవాసురమహాహవే యోధుకామం మహావీర్యం వందేహం గణనాయకం. యక్షకిన్నర గంధర్వ సిద్ధ విద్యాధరై సదా స్తూయమానం మహాబాహుం వందేహం గణనాయకం. అంబికాహృదయానందం మాతృభిః పరివేష్టితం భక్తప్రియం మదోన్మత్తం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. గణాష్టకం ఇదం పుణ్యం హ్య పఠేత్ సతతం నరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ ధనవాన్ భవేత్. ఇది శ్రీ గణనాయకాష్టకం.